ఇప్పుడు ఇక్కడికి ఈ సమావేశానికి వచ్చినటువంటి ఇక్కడి స్కూల్ ట్రిప్పులు నడిపే ఆటో డ్రైవర్లందరికీ విషయం తెలియజేస్తున్నా. నిన్న జరిగినటువంటి సంఘటనకు చాలా చింతిస్తూ ఈరోజు అతని కోసం మౌనవ్రతం కూడా పాటించినాం. అందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా. డిపార్ట్మెంట్ నుంచి ఉన్న గైడ్ లైన్స్ ప్రకారం వారి నియమ నిబంధనలు పాటిస్తూ స్కూల్ ట్రిప్పులు చాలా జాగ్రత్తగా తీసుకెళ్తూ ఆటోకు సైడ్ జాలీలు కూడా పెట్టుకోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కూడా మీరు రేపు ఉదయం జాలీలు పెట్టేయాలని చెప్పి కూడా వారందరికీ తెలియజేయాల్సిన బాధ్యత ఇక్కడ వచ్చిన వారందరికీ ఉన్నది. దాని ద్వారా ఇంకొకటి, స్కూల్ ఆటోలలో ఎక్కువ మంది పరిమితికి మించి ఎక్కువ మందిని పిల్లలను తీసుకెళ్లకుండా పిల్లలను తగ్గించి వాళ్ళ బాధ్యత కూడా మనపైనే ఉంటుంది. వాళ్ళ ఇంటికి వాళ్ళ స్కూల్కి వచ్చి ఇంటికి వెళ్ళే వరకు పూర్తి బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి వాళ్ళని కూడా క్షేమంగా తీసుకెళ్ళి ఇంటికాడ దింపాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి వాళ్ళ పేరెంట్స్కి చెప్పండి, ఎవరైతే పిల్లల్ని తగ్గిస్తారో ఆ తగ్గించి తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళ పేరెంట్స్ తోటి మాకు డబ్బులు సరిపోతలేవు, ఇంకో కొంత పెంచుతాము, ఆ పెంచిన అమౌంట్ ఇవ్వండి, మీ పిల్లల్ని క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకొస్తాము అని తెలియజేయాల్సిన బాధ్యత మీ దాంట్లో ప్రతి ఒక్కరు తీసుకొని వారి పేరెంట్స్ కూడా తెలియజేయండి. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఒకటి కాదు, మన పిల్లలు ఒకటి కాదు, ఎవరైనా పిల్లలు పిల్లలే. నష్టం జరిగినప్పుడు అందరం బాధితులమే దాన్ని. కాబట్టి ఈరోజు ఇవి ఇన్ని సంవత్సరాల నుంచి మన bellampalli పట్టణంలో చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఫస్ట్ క్లాస్ నుంచి ఎల్కేజీ నుంచి కూడా వాళ్ళందరికీ మీ అందరి సేవలు అందించిండ్రు. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రోజు వరకు మన ద్వారా ఎలాంటి ఇన్సిడెంట్ కూడా జరగలే. వాళ్ళు ఈరోజు కొంతమంది డాక్టర్ల ఇల్లు, కొంతమంది టీచర్ల ఇల్లు, మంచి మంచి ఉన్నంత స్థానంలో ఉన్నారు మీ ఆటోలలో ప్రయాణం చేసిన విద్యార్థిని విద్యార్థులు. కాకపోతే ఇది చాలా దురదృష్టకరం. అదొకటి జరిగిన సంఘటన చాలా బాధాకరమైన విషయం. దానికి చింతిస్తూ వారి ఆ బాబు పవిత్రాత్మ కూడా శాంతి కలగాల భగవంతుని ప్రార్థిస్తూ, మీరు మాత్రం యూనియన్ నుంచి పెట్టిన నిబంధనలు పాటిస్తూ దానికి విరుద్ధంగా ఎవరైతే నడుస్తారో మీ అందరి సమక్షంలో వారికి ఆపి తగిన పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. కొంతమందిని స్కూల్లో ఇన్ఛార్జీలను కూడా నియమిస్తాం, ఆ స్కూల్ ఇన్ఛార్జీల పేరిస్తాం. వాళ్ళు ఏవైతే యూనియన్ నుంచి నిబంధనలు చెప్తారో ఆ నిబంధనలు మీ అందరికీ తెలియజేస్తారు.